ఏపీ ప్రభుత్వ సలహాదారుగా డాక్టర్ జి సతీష్ రెడ్డి mangalagiriలో బాధ్యతలు స్వీకరించారు. ఓ రిపోర్ట్. ఏరోస్పేస్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్కి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడిగా పదవీ బాధ్యతలు చేపట్టిన డిఆర్డీఓ మాజీ చైర్మన్ డాక్టర్ జి సతీష్ రెడ్డికి విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే రాష్ట్రానికి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో డిఫెన్స్, ఏరోస్పేస్ పరిశ్రమలు రావాలని ఎంపీ కేశినేని శివనాథ్ ఆకాంక్షించారు. mangalagiri ఏపీఐఐసి కార్యాలయంలో గురువారం డాక్టర్ జి సతీష్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి గౌరవ సలహాదారుగా డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ రంగాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ R&D విషయాలు చూసేందుకోసం నన్ను ఎంపిక చేసుకొని ఈ బాధ్యత అప్పచెప్పినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటి నుంచి కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజల్లో ఇండస్ట్రీస్ వైపు, టెక్నాలజీస్ వైపు ఎంతో ఉత్సుకత కలిగినటువంటి ప్రజలు. ఈ రాష్ట్రం ప్రస్తుత పరిస్థితుల్లో దేశం పారిశ్రామిక రంగంలో చాలా అభివృద్ధి పథంలో నడుస్తున్న సందర్భంలో ఈ రాష్ట్రం చాలా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త పాలసీస్ తీసుకుని వచ్చి ఈ రాష్ట్రం చాలా త్వరితగతిన ముందుకు వెళుతుందని చెప్పి ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నేను కూడా గౌరవ సలహాదారుగా నాకున్నటువంటి అనుభవంతో, ముఖ్యంగా డిఫెన్స్ ఏరోస్పేస్ రంగంలో ఉన్నటువంటి అనుభవంతో, డిఆర్డిఓ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవంతో ఈ ప్రాంతంలో ఎక్కడెక్కడ అనువైన ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ డిఫెన్స్ ఏరోస్పేస్ క్లస్టర్స్ డెవలప్ చేయాలి అనేటువంటి విషయాల్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరితో కూడా కలిసి చర్చించుకొని ముందుకు తీసుకెళ్లేందుకు నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ, అమరావతి చుట్టుపక్కల, హైదరాబాద్కి వెళ్ళేటువంటి మార్గంలో, అలానే అనంతపూర్, విశాఖపట్నం, కర్నూలు, నెల్లూరు, తిరుపతి ప్రాంతాల్లో ఇండస్ట్రీస్ డెవలప్ అయ్యేందుకు చాలా పుష్కలంగా రకరకాల వనరులు ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఇప్పటికే ఏపీఐఐసి వారు, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వారు ఆ ప్రాంతాల్లో ఏరియాస్ని ఐడెంటిఫై చేసి ఇప్పటికే కొన్ని ఇండస్ట్రీస్ రావటం మొదలుపెట్టాయి. వీటిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అందరితో కలిసి నా అనుభవాన్ని ఉపయోగించి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తాను. ఇందులో అందరి సహకారం.